ఇక వివరాలు చూసినట్లయితే, అన్నా చెల్లెళ్ళు అక్కాతమ్ముళ్ల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే పండుగ రక్షాబంధన్. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా దేశవ్యాప్తంగా సోదరీమణులు తమ సోదరులకు రాఖీలు కట్టి ఘనంగా పండుగ జరుపుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు రాఖీ పండుగలో భాగమయ్యారు. మరిన్ని వివరాలు చూద్దాం. తోబుట్టువుల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే రక్షాబంధన్ను యావత్ దేశం ఘనంగా జరుపుకుంది. కులాలు, మతాలకు అతీతంగా తోబుట్టువులు ఆనందోత్సాహాల మధ్య రక్షాబంధన్ జరుపుకున్నారు. ఆడబిడ్డల రాకతో పుట్టిళ్లు సందడిగా మారాయి. దేశ ప్రధాని నరేంద్ర మోదీ రక్షాబంధన్ వేడుకలను చిన్నారులతో కలిసి చేసుకున్నారు. ఢిల్లీ పాఠశాల విద్యార్థులు ఉదయం ప్రధాని నివాసానికి వెళ్లి ఆయనకు రాఖీ కట్టారు. అనంతరం మోదీ వారితో కొంతసేపు సరదాగా ముచ్చటించారు. అంతకుముందు రాఖీ పండుగను పురస్కరించుకుని దేశ ప్రజలకు మోదీ ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలియజేశారు. రక్షాబంధన్ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వివిధ రాష్ట్రాల ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులతో రాష్ట్రపతి భవన్లో సమావేశమై ముచ్చటించారు. ఈ సమావేశానికి కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, జయంత్ చౌదరి కూడా హాజరయ్యారు. రక్షాబంధన్ సందర్భంగా రాష్ట్రీయ సైనిక సంస్థాన్కు చెందిన ఉషా రాణా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ను ఆయన నివాసంలో కలిసి రాఖీ కట్టారు. సంవిద్ గురుకులం బాలికల సైనిక్ స్కూల్ విద్యార్థులు రాజ్నాథ్ సింగ్తో రక్షాబంధన్ జరుపుకున్నారు. పాకిస్తాన్ నుంచి వలస వచ్చి ఢిల్లీలో స్థిరపడి పౌరసత్వం పొందిన మహిళలు కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్కు రాఖీ కట్టి రక్షాబంధన్ పండుగ జరుపుకున్నారు. బ్రహ్మకుమారీలతో సైతం కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ రక్షాబంధన్ జరుపుకున్నారు. ఈ సందర్భంగా గోయల్ మాట్లాడుతూ పాకిస్తాన్ నుంచి భారత్కు వచ్చిన శరణార్థులకు పౌరసత్వ చట్టం భద్రత కల్పిస్తుందని తెలిపారు. పౌరసత్వ సవరణ చట్టం గౌరవం, భద్రతను అందిస్తుందని తెలిపారు. తన జీవితంలో జరుపుకున్న అత్యుత్తమ రక్షాబంధన్ వేడుకల్లో ఇది ఒకటని పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృఢ సంకల్పం వల్లే ఈ సోదరీమణులంతా సీఏఏ ద్వారా భారత పౌరసత్వం పొందారని అన్నారు.
एक प्रकार से ये राखी बड़ी विशेष रही। हमारी ब्रह्म कुमार कुमारी की बहनें आई, हमारे नेबरिंग कंट्रीज, आसपास के देशों से शरणार्थी होकर जो भारत आए हैं और जिनको सिटीजनशिप अमेंडमेंट एक्ट के तहत प्रधानमंत्री नरेंद्र मोदी जी, गृह मंत्री अमित शाह जी, रक्षा मंत्री राजनाथ सिंह जी, हमारे सभी वरिष्ठ नेताओं ने और जो राष्ट्रीय स्वयंसेवक संघ के हमारे सिद्धांत हैं उस पर चलते हुए इन सबको अब भारत में नागरिकता मिली है। उनके चेहरों पे जो खुशी थी, बच्चों का जो एक आनंद था, वो देख के वास्तव में मन मोहित हो गया।
గోవా రాష్ట్ర సచివాలయంలో రక్షాబంధన్ సందర్భంగా ఆ రాష్ట్ర సీఎం ప్రమోద్ సావంత్కు పాఠశాల విద్యార్థులు రాఖీ కట్టారు. పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్కు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి చెందిన వారు రాఖీ కట్టారు. కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్కు రాజస్థాన్ మహిళలు రాఖీ కట్టి స్వీట్లు తినిపించారు. ఒడిశా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ పాఠశాల విద్యార్థులు, మహిళలతో కలిసి రక్షాబంధన్ జరుపుకున్నారు. కాగా రాష్ట్రంలోనూ రక్షాబంధన్ వేడుకలు ఘనంగా జరిగాయి. రాజకీయ నేతలు పండుగను తమ కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి సీతక్క, ఎంపీ కావ్య, ఎమ్మెల్యేలు పర్ణికారెడ్డి, రాగమయి కార్పొరేషన్ చైర్మన్లు శోభారాణి, శారద, సుజాత, ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి రాఖీలు కట్టి మిఠాయిలు తినిపించారు. సోదరి సీతక్కతో తన అనుబంధం రాఖీ పౌర్ణమి నాటి వెన్నెలంత చల్లనిదని సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఈ పండుగ వేళ రాఖీ కట్టిన సీతక్కతో పాటు రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డ జీవితంలో పండు వెన్నెల లాంటి ఆనందాలు వెల్లివిరియాలని మనసారా కోరుకుంటున్నానని సీఎం అన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు తన సోదరిమణులు రాఖీ కట్టి స్వీట్ తినిపించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఆయన అక్కా చెల్లెళ్లు రాఖీలు కట్టి ఆశీర్వదించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ తన సోదరిమణులతో కలిసి ఘనంగా రాఖీ వేడుకలు జరుపుకున్నారు. రక్షాబంధన్ను పురస్కరించుకుని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు పలువురు మహిళలు రాఖీలు కట్టారు. హైదరాబాద్ కోకాపేటలోని ఆయన నివాసంలో పలువురు బీఆర్ఎస్ నేతలు, మహిళలు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. సోదరి కవిత తనకు పండుగ నాడు రాఖీ కట్టలేకపోయినా ఆమెకు ఎప్పటికీ అండగా ఉంటానని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. రాఖీ పౌర్ణమి పండుగ వేళ తన సోదరుని గుర్తు చేసుకుంటూ గత ఏడాది ఫోటోలను ఎక్స్ వేదికగా పంచుకున్నారు K T R. Bureau report, Doordarshan news.